అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల సమస్యలు తీవ్ర రూపమైతే దాల్చుస్తూ ఉన్నాయండి. అయితే గత ప్రభుత్వాల హయాంలో నుంచి పేరుకుపోయినటువంటి ఈ బకాయిలు, పెండింగ్ డిఏలు అయితేనేమి, పిఆర్సీ అమలులో జాప్యం, అదేవిధంగా సిపిఎస్ రద్దు వంటి కీలక డిమాండ్లతో ఉద్యోగుల పెన్షన్ల ఆందోళనల బాటైతే పడుతున్నారు. ఈ సమస్యలన్నింటినీ కూడా కలిపి చూస్తే ప్రభుత్వంపై దాదాపు 33,000 కోట్ల ఆర్థిక భారం ఉందని అంచనా అండి. ఇక ఒక్కొక్క పెన్షనర్కి 15 లక్షల నుంచి ఏకంగా 20 లక్షల బకాయిలు చెల్లించాల్సి వస్తుంది. ప్రతి ఉద్యోగికి సుమారుగా 3 నుంచి 5 లక్షల వరకు కూడా ఈ బకాయిలు అయితే ఉన్నాయి. ఈ లెక్కన మొత్తం 33,000 కోట్లకైతే ఉన్నాయన్నట్లు అంచనా అండి. ఇక ఈ బకాయిలను వెంటనే విడుదల చేయాలని అటు ఉద్యోగులు, ఇటు ఉద్యోగ సంఘాలు, ఇటు పెన్షనర్లు ముక్తికంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. జనవరి 2024 జనవరి డిఏ, ఇక అదేవిధంగా 2024 జూలై డిఏ, 2025 జనవరి డిఏ, 2025 జూలై డిఏ, మొత్తం 4 డిఏలను చూస్తే కనుక ఇది మొత్తం 10.92% వరకు కూడా అంచనా అండి. ఈ డిఏల విడుదలలో జాప్యం ఉద్యోగుల ఆర్థిక స్థితిని తీవ్రంగా ప్రభావితమైతే చేస్తూ ఉంది. ఇక ఉపాధ్యాయ దినోత్సవం నాటికి ఉపాధ్యాయుల డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక గౌరవ అధ్యక్షుడు వంటేరు శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. పిఆర్సీ కమిటీ నియామకం, ఐఆర్ ప్రకటన పట్ల ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర నిరాశలో ఉన్నారని ఆయన ఆవేదనను కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల పిఆర్సీ మరియు ఐఆర్ ప్రకటన అత్యంత తక్షణ అవసరమండి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకి పిఆర్సీ, ఐఆర్ విషయంలో అన్యాయం జరిగిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక వాటికి సంబంధించిన న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. అయితే అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అడుగుతున్నా కూడా ఈ దిశగా ఎలాంటి సానుకూల చర్యలు లేకపోవడం ఉద్యోగుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం ఈ హామీలను త్వరితగతిన నిలబెట్టుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ఇక ముఖ్యంగా సిపిఎస్ రద్దు ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్లో అయినది ఒకటండి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం కలిగించే ఈ సిపిఎస్ విధానాన్ని తక్షణమే రద్దు చేసి ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ అయితే ఈ విషయంకి డిమాండ్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం సిపిఎస్ ఉద్యోగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోరాడండి. ముఖ్యంగా ఏపీ సిపిఎస్ ఆధ్వర్యంలో సోమవారం విజయవాడలో ధర్నా కూడా నిర్వహించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా విద్యాసాగర్ గారు మాట్లాడుతూ ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు సిపిఎస్ను రద్దు చేశామని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే వరకు కూడా సిపిఎస్ ఉద్యోగులు చేసే పోరాటాలకు ఏపీ ఎన్జిఓ అండగా నిలుస్తుందని కూడా చెప్పారు. ఇక పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేసే వరకు కూడా పోరాడుతామని ఏపీ సిపిఎస్ ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడు కోరుకొండ సతీష్, ప్రధాన కార్యదర్శి పిఎం దాసు పేర్కొన్నారండి. ముఖ్యంగా గత వైకాపా ప్రభుత్వం సిపిఎస్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చి మోసం చేసిందని, కనీసం ఈ కూటమి ప్రభుత్వమైన హామీని నిలబెట్టుకోవాలని వారైతే కోరటం జరిగింది. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కనీసం చర్చలకు కూడా పిలవకపోవటం అనేది విచారకరమని ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ బి మూర్తి గారు, అదేవిధంగా గోపి ఏపీ ఎన్జిఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణ తదితరులు పాల్గొన్నారండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఈ పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని వారు గట్టిగా డిమాండ్ అయితే చేశారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించి వారిలో నెలకొన్న అసంతృప్తిని తొలగించాల్సిన అవసరం ఎంతైనా గవర్నమెంట్ పైన ఉంది అని చెప్పి వారు ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఈ పెండింగ్ డిఏలకు సంబంధించి ఖచ్చితంగా సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అయినా ఈ డిఏలకు సంబంధించి విడుదలైతే చేయాలని చెప్పి ఈ డేట్ని అయితే వారు ఫిక్స్ చేయడం జరిగిందండి, సెప్టెంబర్ 5వ తేదీన. మొత్తానికి ప్రభుత్వం వీటికి సంబంధించి పూర్తి డిమాండ్లను స్వీకరించి వీటికి సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం వేచి అంటే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో, వీటికి సంబంధించి విడుదలకు సంబంధించి ఎలాంటి సన్నాహాలు చేస్తుందని అయితే వేచి చూడాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.